అక్క నమస్తే, బాగుంటారా? రెండు సార్లు గెలిచినాము, మూడోసారి పప్పు గిత్తు కోటేసి ఇదొక్కసారి గెలిపియండి అమ్మా. మీ కుటుంబం లేకోకుండా ఆర్సీసీలు కట్టి చూపిస్తాను, మీ కుటుంబం లేకోకుండా ఆర్సీసీలు కట్టి చూపిస్తాను, మాట నిలబెట్టుకుంటాను. ఇదొక్కసారి పప్పు గిత్తు కోటేసి గెలిపియమ్మా.
మా ఓటు నీకే వేస్తామన్నా.
సరే అమ్మా.
అమ్మా నమస్కారం అమ్మా. తాడు గుర్తుకే మన ఓటు.
నా ఓటు నీకే ఎత్తలేప్ప.
ఈసారి తాడు గుర్తుకే వేసి ఓటేసి గెలిపించామనుకో, నీకు రోడ్లు వేపిస్తా, పొలం వేపిస్తా, అన్నీ చేస్తా నేను.
అవ్వా నమస్తే.
నమస్తే నైనా.
అవ్వా నమస్తే.
నమస్తే నైనా.
ఎన్నాళ్ళ నూపుతావా ఈ కట్లపైలోనా?
ఎట్లా ఊపల్లప్ప నాయనా, మీ అట్లా చెవులెక్కేసుకోరు కదా.
నేనుండగా నువ్వు బాధపడొద్దావా, నేను ఊపుతాను.
లేదు పోయా కాగినేలు
ఆ నీకి ఈ తిప్పులు తప్పించి నాకు పప్పు గిత్తు కోటేసి ఇది ఒక్కసారి గెలిపి గ్యాస్ పై ఇప్పిస్తా నీకే, గ్యాస్ పై ఇప్పిస్తా నీకే.
ఆ పప్పు గిత్త వేస్తు, పప్పు గిత్త వేస్తు, గ్యాస్ పై ఇప్పితు, పప్పు గిత్తోటి పోయా.
ఆ పప్పు గిత్త గెలిచినాక నీకే ఇస్తా, పప్పు గిత్త ఇస్తా, గ్యాస్ పై ఇస్తా.
ఓయమ్మా సార్లే నేనా నీకే చేసేది.
ఆ ఓటోటి నాకే. ఆ నమస్తే, వస్తా.
నమస్తే.
ఆ
ఇదొకసారి మన కోడి పుంజు గుర్తుకే ఓటేసి నన్ను గెలిపించినారనుకో, ప్రతి ఇంటింటికి ఫ్రీగా మరుగుదొడ్లు కట్టిస్తా. ఖచ్చితంగా గెలిపేయండి పెద్దమ్మ, మిమ్మల్ని నమ్ముకోనే నేను ఎలక్షన్లో నిలబడినా.
ఏత్తాలేప్ప మీకే ఓటు.
అనిలో ఎట్టెట్లుంది ఊర్లో రాజకీయమా?
చెప్పనా? మేలుగా ఉంది నా రాజకీయమేమి, మందే మందే జరిగేది, మనం లేవు రాపేది.
మందే కదా మొగ్గుండేదే. అదే మన ఊర్లో మనం వాడు ఆపేది. నేల వాడు తాడు గుర్తు పెట్టుకున్నాడు, తాడు గుర్తు ఓటేసినోడంతా ఊరు వేసుకొని వస్తారు తాడుతోన. అది తెలుదు వానికే.
వాళ్ళ తాడుగుతు వాళ్ళదేం జరగాలన్నా, మనం జరగాల. మనం జరగాలంటే మనం ఏదో ఒకటి చేయాల.
అవునా? ఏం చేద్దాం చెప్పు మళ్ళీ.
నేను ఒకటి చెప్తాను, మనము మా అల్పు నుంచి ఒక్కొక్కరికి ఒక కేజీ మటన్ పంచుదాం.
పంచుదాంలే, ఏం దాందేముంది, రేపే కదా మాల్పనము, రేపు పంచుదాము.
రేపు
మా నేల ఎముకని మన పప్పు గిత్తతో కొట్టుకొని తినాలి వాళ్ళు.
మనకే ఓటేసి మనం గెలిపించారు.
మన ముందుండి మనం ముందే వాళ్ళకి చేసేయాలి ఏదో ఒకటి.
చేద్దాం పా, రేపు పనిచేద్దాము.
రే దాదా ఈసారి ఎట్లన్నా కానీ ఎలక్షన్ లో గెలిచే తీరల్లా.
అన్నా
గద్దరంగి వేసుకొని గద్దర పంచి కట్టుకొని తిరగలే మర్యాద పోతాదే.
నా నీకు మాట చెప్పాలనా?
చెప్పు.
అవతల పార్టీ వాళ్ళు మాల్పనమని మటన్ పంచుతున్నారు నా కేజీ కేజీ. మనం దాంతో పాటు చీరలు పంచుదాం నాడోళ్ళకి.
ఇంటింటి కేజీ మటన్, ఇంటింటికి ఒక సీర ఆడోళ్ళకి, దాంతో పాటు మగోళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్క క్వార్టర్ పంచండి.
అవునా అవునా అవునా
లక్ష కాకపోతే రెండు లక్షలు మూడు లక్షలు ఖర్చు పెట్టండి.
అవునా
ఎక్కడ చూసా మన బ్యానర్లే కనపడాలా.
అవునా
వాళ్ళ మొహ అంటే మటను, మగవాళ్ళకి మందు, ఆడవాళ్ళకి చీరలు ఇచ్చేది. మనం బంగారు ఇద్దాం, ఇంటికి తోలం బంగారు ఇద్దామే. మనం బంగారు ఇద్దాం, ఇంటికి తోలం బంగారు ఇద్దామే. యాభై లక్షలు అంటే కోటి రూపాయలు అయిపోయినాయి. మనమే గెలిచి ఊర్లో తొడగొట్టి మీసం తిప్పుదాం. మనం గెలిచిన తర్వాత నా పప్పు గిత్తోడు పప్పు రాముకుంటా కూర్చోవాలి కుండలో. తాడు గుర్తోడు తాడుతోనే ఊరేసుకోవాలా. మనం కోడి గుర్తు కదా, చికెన్తో చిందులు వేసుకుందాం ఊర్లో. ఊరంతా పండుగ చేద్దాం, సరేనా?
సరే
ఏర్పాటు మాత్రం ఏంటి తగ్గుకొని చూసుకోవాలి నువ్వు.
సరే సర్లే.
నా మీరు కానీ చూసుకోవాలా, ఈయనకొకటని కాదు, ఇద్దరు చూసుకోండి.
నేడే ఎన్నికల ఫలితాలు. గెలుపు ఎవరిదంటావు? పప్పుగిత్తదా లేక తాడదా లేక పుంజదా?
అన్నా ఈరోజు మీసం తిప్పల్లా, మీసం గోకించుకోవాలా.
పప్పుగిత్తి పది ఓట్ల మెజారిటీతో ముందంజలో ఉంది.
నీ మీద నమ్మకం మాకే.
ఏ మీసం తిప్పే తీరుదాం నేల ఇవ్వద్దు,
తాడో పేడో తెలుసుకోవాలి ఈరోజు, అంతే.
తేల్చేదేపా ఇవ్వద్దు, మనమే గెలిచేది, పప్పు గిత్తే వచ్చేదే.
తాడు గుర్తు అభ్యర్థి ముప్పై ఓట్ల మెజారిటీతో ముందంజలో ఉన్నాడు.
నేల ఈ నేలంతా నా మీద అంత గట్టిగా నమ్మకం పెట్టుకున్నారు. పొరపాటు పైన ఓడిపోతే నా తిప్పులు ఏం గతి కావాలరా. ఈ నేలతో ఊర్లో తలకాయ ఎత్తుకొని తిరగలేను. యా ఊరికి పారిపోవాలో అర్థమే కాదు. మా నేలి ఎట్టనా గెలిచే తీరాలా, తగ్గేదే లేదో. మా నేల ఓడిపోతే ఊరిడ్చాలా, ఈ నేలతో మళ్ళీ ఈ నేల బాధ భరించలేను. నేల ఓడిపోతే ఊరిడ్చాలా, ఈ నేలతో మళ్ళీ ఈ నేల బాధ భరించలేను.
ఏ దాదా ఊరంతా మందే కదా.
అన్నా ఊరంతా మన పక్కనే ఉండేది. మనం కేజీ మటను, ఆడోళ్ళకి చీరలు, మొగోళ్ళకి కోటరు పంచినాం. నా ఊరంతా మన పక్కే, అందరూ మనకైనా ఓటేసేది.
అదే ఓటే లేదు ఈసారి మనం గెలలేదనుకో మర్యాద పోతుంది. మీ మీసం తీపించుకోబట్టేస్తుంది.
లేదన్నా.
కంతర పంచి కద్దరంగా కట్టుకుని తిరగలేము.
కోడిపుంజు అభ్యర్థి ఘన విజయం సాధించారు. కోడిపుంజు అభ్యర్థి ఘన విజయం సాధించారు.
మనం గెలిచినాం రా, ఇప్పుడు మీసం తిప్పే టైం వచ్చింది. తక్కినోడు మనం ఆపే మొగాలు లేడు ఇంకా. నా మన ఊర్లో మనం గెలిచినాం, నా తులం బంగారు పెట్టిన దానికి మనమే గెలిచినాం మన ఊర్లో.
చిక్కాల రవాణాలు ఎక్కడ పోయినారా ఏం కాతో?
లక్షలో మాట్లాడగల మొగలైతే రాలే మీరు మొగలైతే. ఏ రాళ్ళ మొగడు ఎవడగాని వాడు.
ఈ మంచి ఓడిపోయి ఎన్ని తిప్పులు పెట్టినప్ప ఊర్లో వాళ్ళు ఆడుకోవడం ఊర్లో పెట్టుకున్నారుకే కొత్తున్నారు. నేలకు చెట్లాంటి గుట్లాంటి దాచిపెట్టుకోవాల్సి వస్తుంది. దిగుతున్నారా నాకి, దిగుతున్నారా నాకి.
మళ్ళీ ఎవడెట్లొస్తాడో కూడా తెలియదులే. ఊర్లోనే మీ సాలు తిప్పితే తొడు కొడితే ఆడోళ్ళకి చీరలు ఇవ్వండి అంటే, మొగలు కూరలు పంచాడంటే అన్ని పంచినా కూడా ఏడిది లేదు. హాయ ఉన్నవన్నీ బాయ ఉంచిపోయిండే బయట. మళ్ళీ వస్తారు ఫుల్ ఎవడన్నా ఎట్లా వస్తున్నాడు నువ్వు మళ్ళీ.
లే, నిన్ను నమ్ముకున్నంత గుంపు కొలేరు అన్ని బాయరా, ఊర్లో కానీ మర్రే బాయరా.
వద్దురా, యాదో మన ఇంట్లో మనం చేసుకొని తినుకోకుండా ఈ ఎలక్షన్లు ఇవన్నీ పడి ఈ తిప్పులు వద్దురా నాయనా. ఈ ఈ నాయనలు సిక్తే పైసలు చేస్తారు, ఈ తిప్పులు వద్దు. మన ఇంట్లో మనం తిని లక్షణంగా ఉందాం రా నాయన. ఈ రాజకీయము మనకొద్దు, తప్పించుకుంటా నాయన అయిపోద్దు. హాయ్ ఫ్రెండ్స్, మా నాగా ఫన్ ఛానల్ లైక్ కొట్టండి. ఇది కేవలం కల్పితంగా చేసిందే కానీ ఎవరిని ఉద్దేశపూర్వకంగా చేసింది కాదు, ఎవరిని కించపరిచినట్లు కాదు. ఏదన్నా జరిగింటే మెసేజ్ ద్వారా మాకు కామెంట్ చేయండి, మేము సరి చేసుకుంటాము. అంతేగాని ఎవరిని ఉద్దేశించి మాత్రం కాదు, కేవలం మిమ్మల్ని నవ్వించడానికే. మా కష్టం మీ నవ్వు కోసమే చేసాం అంతే.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చేయండి, చేయండి.
గంట కొట్టండి, గంట కొట్టండి, గంట కొట్టండి.